Hi friends, welcome to my channel. Cinema లవర్స్కి అయితే కనుక పండగ అని చెప్పొచ్చు. ఈ డిసెంబర్ నెలలో వివిధ కొత్త మూవీస్ అయితే కనుక విడుదలైతే అవబోతున్నాయి. సో థియేట్రికల్గా ఏవేవి రిలీజ్ అవబోతున్నాయి, ఎప్పుడెప్పుడు రిలీజ్ అవబోతున్నాయి, ఆ డేట్లతో సహా అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అలాగే ఇందులో ఏ మూవీ కోసం మీరు అవైటెడ్గా వెయిట్ చేస్తున్నారు అనేది ఆ మూవీని కింద కామెంట్ సెక్షన్లో అయితే కనుక తెలియజేయండి. సో తప్పకుండా అయితే ఏదో ఒకటి కామెంట్ చేయండి మీరు ఏ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారని. వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక వీడియోకి లైక్ వేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. ఈ డిసెంబర్ నెలలో చిన్న పెద్ద అని సినిమాలు లేకుండా మోస్తరుగా మనకు వీక్లీ ఒక కొత్త సినిమా అయితే కనుక విడుదలైతే అవుతుందన్నమాట. అందులో పెద్ద పెద్ద హీరో సినిమాలు ఉన్నాయి, చిన్న హీరో సినిమాలు అయితే ఉన్నాయి. మొదటగా లిస్ట్లో చూసుకుంటే కనుక మనకు బాలకృష్ణ నటించిన akhanda తాండవం, akhanda 2 అయితే రిలీజ్ అవుతోందన్నమాట. ఆల్రెడీ akhanda సినిమా boyapati sreenu అలాగే balayya babu కాంబినేషన్లో అయితే వచ్చి మంచి హిట్ అయింది. ఇప్పుడు akhanda 2 రిలీజ్ అవుతుంది. ఇది ఎప్పుడు రిలీజ్ అవుతుంది అంటే డిసెంబర్ 5వ తేదీన థియేటర్లలో రిలీజ్ అవుతుందన్నమాట. ఇక ఇందులో వచ్చేసి సంయుక్త, ఆది పినిశెట్టి, హర్షాలి మల్హోత్రా ఈ చిత్రంలో ప్రధాన పాత్రలు అయితే పోషించారు. సో రామ్ అచంట, గోపి అచంట అయితే కనుక ఈ సినిమాని అయితే కనుక నిర్మించడం అయితే జరిగింది. సో డిసెంబర్ 5న akhanda తాండవం, akhanda 2 అయితే కనుక రిలీజ్ అవుతుంది. ఇక రెండో మూవీ మోంగ్లీ. సో రోషన్ కనకాల, సాక్షి మడోల్కర్ హీరో హీరోయిన్లుగా నటించిన ప్రేమ కథా చిత్రము. ఇది వచ్చేసి డిసెంబర్ 12వ తేదీన రిలీజ్ అవుతుంది. అంటే రాజీవ్ కనకాల గారి కుమారుడు రోషన్ కనకాల అయితే కనుక ఇందులో హీరోగా నటిస్తున్నారు. కలర్ ఫోటో మూవీని డైరెక్ట్ చేసిన సందీప్ రాజ్ ఈ మూవీకి అయితే కనుక దర్శకుడు. ఇక ఈ మూవీలో వైవా హర్ష అలాగే బండి సరోజ్ కుమార్ విలన్గా అయితే కనిపించనున్నారు. వైవా హర్ష ఒక కీలక పాత్రలో అయితే కనుక నటించనున్నారు. సో మోంగ్లీ సినిమా అనేది డిసెంబర్ 12వ తేదీన అయితే కనుక రిలీజ్ అవుతుంది. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ పతాకంపై టీజీ విశ్వనాథ్, కృతి ప్రసాద్ అయితే ఈ మూవీని అయితే నిర్మిస్తున్నారు. ఇక తర్వాత మూవీ టైసన్ నాయుడు, బెల్లంకొండ సాయి శ్రీనివాస్, నబ్బా నటేష్ కలిసి ఇద్దరు నటిస్తున్న మూవీ. దీనికి సాగర్ కే చంద్ర డైరెక్షను. సో ఈ మూవీ డిసెంబర్ 19th release అవ్వచ్చు అని చెప్పేసి అయితే కనుక ఇన్సైడ్ వర్గాల ఇన్ఫర్మేషన్ అనమాట. సో భీమ్ సిసిరోలియో దీనికి మ్యూజిక్ డైరెక్టర్. సో ఇది వచ్చేసి డిసెంబర్ 19th అయితే రిలీజ్ అవుతుంది. ఇక తర్వాత డిసెంబర్ 25th అందులో ఒకటి రోషన్ మేకా నటించిన champion మూవీ, మరొకటి ఆది సాయి కుమార్ నటించిన shambala మూవీస్. ఈ రెండు డిసెంబర్ 25th అయితే రిలీజ్ అవుతున్నాయి. రోషన్ మేకా అంటే హీరో శ్రీకాంత్ కుమారుడు. ఈ చిత్రంలో అనస్వర రాజన్ హీరోయిన్గా అయితే పరిచయం అయితే అవుతున్నారు. సో ఈ మూవీకి సంబంధించి డిసెంబర్ 25న అయితే కనుక ఇది రిలీజ్ అవుతోంది. ఇక అదే రోజే ఆది సాయి కుమార్ నటించిన shambala మూవీ కూడా అయితే రిలీజ్ అవుతోంది. సో దీనికి వచ్చేసేసి స్వశిక, రవివర్మ, మధునందన్, శివకార్తిక్ ప్రధాన పాత్రలో అయితే కనుక నటించారు. అర్చన అయ్యర్ ఇందులో హీరోయిన్గా అయితే నటించింది. ఇది కూడా డిసెంబర్ 25న అయితే రిలీజ్ అవ్వనున్నట్లు అనౌన్స్మెంట్ అయితే చేశారు. సో అలాగే అదే రోజున యుఫోరియా చిత్రం కూడా అయితే రిలీజ్ అవుతుంది. దీని డైరెక్టర్ వచ్చి గుణశేఖరు. సో గుణశేఖరు, భూమికా చావ్లా, సారా అర్జున్, నాజర్, రోహిత్, విఘ్నేష్ గవిరెడ్డి, లిఖిత యలమంచిలి, అడ్డాల పృథ్వీరాజ్ ప్రధాన పాత్రలుగా నటించిన సినిమా యుఫోరియా. సో ఇది వచ్చేసేసి డిసెంబర్ 25న అయితే కనుక రిలీజ్ చేస్తున్నట్లు చిత్ర యూనిట్ అయితే కనుక ప్రకటించడం అయితే జరిగింది. ఆల్రెడీ గుణశేఖర్ డైరెక్షన్ అనేది అయితే చూడొచ్చు. ఒక్కడు సినిమా అనేది అయితే కనుక ఎంత భారీ హిట్ అయిందనేది మీకు కూడా తెలుసు. ఇక మళ్ళీ అదే రోజే pathang మూవీ అయితే కనుక విడుదలవుతోంది. ఇందులో Vamshi Poojith, Instagram sensation Preethi Pagadala, Zee Sa Re Ga Ma Pa runner-up Pranav Kaushik ప్రధాన తారలుగా ప్రముఖ సింగర్ ఎస్పి చరణ్ మరో కీలక పాత్రలో నటించిన మూవీ. సో pathang ఇది కూడా డిసెంబర్ 25వ తేదీనైతే కనుక విడుదలవుతోంది. ఇక మరో మూవీ చూసుకుంటే దండోరా. సో దండోరా మూవీ కూడా ఇందులో శివాజీ, నవదీప్, బిందుమాధవి, రవికృష్ణ, మోనికారెడ్డి ఈ చిత్రంలో ప్రధాన పాత్రలు అయితే నటించారు. ఈ మూవీ కూడా తెలంగాణ గ్రామీణ నేపథ్యంలో అయితే ఉంటుంది. సో డిసెంబర్ 25న అయితే కనుక ఇది కూడా అయితే విడుదలవుతుంది. ఇక మరో మూవీ చూసుకుంటే శర్వానంద్ నటించిన బైకర్ మూవీ అనేది అయితే విడుదలవుతోంది. ఇది డేట్ అయితే కన్ఫర్మ్ కాలేదు. మొదట డిసెంబర్ 6 అని చెప్పారు, మళ్ళీ ఈ డిసెంబర్లోనే విడుదలైతే చేయనున్నారు. ఇంకా ఏ డేట్లో విడుదల చేస్తారనేది క్లారిటీ లేదు. 1992-2000 మధ్యకాలంలో సాగే ఈ మూవీ మాల్వికా నాయర్ హీరోయిన్గా అయితే నటించింది. ఇక ఈ చిత్రంలో రాజశేఖర్, బ్రహ్మాజీ, అతుల్ కులకర్ణి ఇతర ప్రధాన పాత్రల్లో అయితే కనుక నటించారు. ఇక ఈ మూవీకి అభిలాష్ రెడ్డి కంకర దర్శకత్వం అయితే కనుక వహించడం అయితే జరిగింది. సో బైకర్ మూవీ ఈ డిసెంబర్లో విడుదలైతే ఉంది. ఇక డేట్ అయితే పక్కా కన్ఫామ్ అయితే అవ్వలేదు. అలాగే తెలుగు బాక్స్ ఆఫీస్ వద్ద ఈ డిసెంబర్ నెలలో డబ్బింగ్ సినిమాలు కూడా గట్టిగానే సందడైతే చేయనున్నాయి. సో ఏవేవి రిలీజ్ అవుతున్నాయి అనేది కూడా చూద్దాము. సో కార్తీ పోలీస్ ఆఫీసర్గా నటించిన తాజా చిత్రం vaa vaathiyar. ఈ చిత్రంలో కృతి శెట్టి హీరోయిన్గా నటించగా సత్యరాజు, మధుర్ మిట్టల్, ఆనందరాజు, రాజు కిరణ్, శిల్పా మంజునాథ్, కరుణాకరణ్ ప్రధాన పాత్రలు అయితే నటించనున్నారు. ఈ vaa vaathiyar మూవీకి తెలుగులో అన్నగారు వస్తున్నారనే టైటిల్ ఖరారు చేశారు. ఈ యాక్షన్ కామెడీ కథకు నలన్ కుమారస్వామి దర్శకత్వం వహించగా స్టూడియో గ్రీన్ పతాకంపై జ్ఞానవేల్ రాజా అయితే నిర్మిస్తున్నారు. ఇక ఈ మూవీని మొదట వచ్చి డిసెంబర్ 5న విడుదల చేస్తామని చెప్పారు. మళ్ళీ రిలీజ్ డేట్లో మార్పు ఉంటుందని డిసెంబర్ 12న ఈ చిత్రం థియేటర్లోకి రావచ్చని కోలీవుడ్లో అయితే టాక్ ఉంది. ఇక తర్వాత movie Love Today, Return of the Dragon, Dude వంటి చిత్రాలతో ప్రేక్షకులకు దగ్గరైన ప్రదీప్ రంగనాథన్ ఈ యువ కథానాయకుడు హీరోగా నటించిన తాజా చిత్రం LIK love insurance company. ఈ మూవీని డిసెంబర్ 18న అయితే కనుక విడుదలైతే కావాల్సి ఉంది. సో ఇక ఈ మూవీకి విఘ్నేష్ శివన్ దర్శకత్వం వహించగా నయనతారతో కలిసి లలిత్ కుమార్ అయితే నిర్ణయించారు. ఇందులో కృతి శెట్టి హీరోయిన్ నటించగా ఇక ప్రధాన పాత్రల్లో ఎస్జే సూర్య, యోగిబాబు, జీ కిషన్ నటిస్తున్నారు. ఈ మూవీ డిసెంబర్ 18న అయితే విడుదలైతే కానుంది. ఇక తర్వాత హాలీవుడ్ దర్శకుడు జేమ్స్ కెమెరన్ డైరెక్షన్లో avatar సిరీస్లో వస్తున్న మూవీ డిసెంబర్ 19న అయితే విడుదలవుతోంది. Avatar ఫైర్ అండ్ యాష్ ఈ మూవీ అయితే విడుదల కానుంది. Avatar ఫ్రాంచైజీలో ఇది మూడో చిత్రము. సో ఆల్రెడీ avatar 1, avatar 2 భారీ హిట్ అయ్యాయి. ఇప్పుడు avatar 3 అంటే Avatar Fire and Ash movie అయితే కనుక విడుదలవుతుంది. జేమ్స్ కెమెరన్ ఈ సినిమాకి దర్శకత్వం వహించడంతో పాటు ఓ నిర్మాతగా కూడా అయితే ఉన్నారు. సో ఇది డిసెంబర్ 19న అయితే కనుక విడుదలవుతోంది. ఇక మరో మూవీ మోహన్ లాల్ హీరోగా నటించిన హిస్టారికల్ యాక్షన్ డ్రామా వృషభ. ఈ మూవీ డిసెంబర్ 25న అయితే కనుక విడుదల చేస్తున్నట్లయితే మేకర్స్ ప్రకటించడం జరిగింది. సో మొత్తంగా చూసుకుంటే ఇవి ఈ డిసెంబర్ నెలలో విడుదలవుతున్న మూవీస్. ఇందులో కొన్ని మూవీస్ పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంది, కొన్ని మూవీస్ ప్రీపోన్ అయ్యే అవకాశం ఉంది, లేదంటే వేరే మూవీస్ కూడా కొత్త డేట్స్ అనౌన్స్ చేసి ఈ డిసెంబర్ నెలలో విడుదలయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇప్పుడు వచ్చిన అప్డేట్స్ ప్రకారం అయితే ఈ మూవీస్ అయితే కనుక విడుదల అవుతున్నాయి. ఇందులో మీరు ఏ మూవీ చూడడానికి ఇంట్రెస్టెడ్గా ఉన్నారు అనేది కామెంట్స్లో అయితే కనుక తెలియజేయండి.